కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించే నేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక నూతన అధ్యాయం, ఒక కొత్త శకం ప్రారంభమైంది. ఒక అభి అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సూచనలతో జాతీయవాదాన్ని పుణికిపుచ్చుకున్న బీజేపీ నాయకత్వంలో ఫ్రంట్గా ఏర్పడి ఒక రాక్షస సంహారం జరిగే విధంగా ఈరోజు రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడిన ఫ్రంట్కి ప్రజలందరూ మద్దతు తెలిపారు. ఆ ఫలితంగానే ఈ రోజున దాదాపు నూట అరవై ఆరు సీట్లు ఫ్రంట్ గెలుచుకోవటం, ప్రతిపక్ష హోదా లేనటువంటి పార్టీగా ఒక్కసారి ఓటేమన్నాడు, ఒక్కసారి ఓటేస్తేనే ఈ రాష్ట్రాన్ని పీల్చి పిప్పిని చేసిన దానికి ప్రతిఫలంగా ప్రజల్లో ఒక విప్లవం వచ్చింది. స్వాతంత్ర ఉద్యమాన్ని సాధించడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలియదు, కానీ ఒక్క రోజులోనే ప్రజలందరూ కూడా ఫ్రంట్కు పట్టం కట్టారు. ఈరోజు నూట అరవై ఆరు సీట్లు ఫ్రంట్కి రావడం కూడా జరిగింది. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారు యువగళం పేరిట సంచరించిన టైంలో ప్రజలందరూ కూడా హక్కును చేర్చుకున్నారు. ఆనాడు యువకుని మేల్కొల్పారు. ఒక పక్క పోలీసులు బెదిరిస్తున్నా, వైసీపీ మోకలు బెదిరిస్తున్నా ప్రజలు తండోపు తండాలకు వచ్చి సంఘీభావం చెప్పినటువంటి పరిస్థితుల్లో నాకు కావలి టికెట్ ఇవ్వటం, ఈ రోజున ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించడం, వారి సూచనల మేరకు కావలిలో నాకు మంచి మెజార్టీని అందించిన కావలి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది పేదల విజయం. ఏ పేదలనైతే బెదిరించి అన్ని రకాల ఆస్తులు దోచుకుంటున్నారో, పేదల పాలిట ఒక రాక్షసత్వాన్ని ప్రదర్శించారో, ప్రజల్ని బైక్ గుప్పిట్లో బతికనిచ్చారో, గంజాయిగా కావలికి అడ్డాగా మేర్చారో, వీటన్నిటికీ విప్లవంతో రూపంలో ఈరోజు ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ముప్పై ఒక్క వేల మెజార్టీని ఈరోజు నాకు అందించినందుకు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విజయాన్ని కావలి ప్రజలందరూ కూడా అంకితం చేస్తూ, ఈ రోజున వారు ఇచ్చినటువంటి మెజార్టీ ముప్పై ఒక్క వేల చెట్లని తొందరలోనే కావలి నియోజకవర్గంలో నాటి ప్రజలందరి కృతజ్ఞతగా పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమానికి శ్రీకారం చుట్టి కావలిని ఒక పరిశుభ్రమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో మొట్టమొదటి ముందుంటానని కూడా ఈ సందర్భంగా కావలి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, మీరిచ్చిన ప్రసాదాన్ని సద్వినియోగం చేసుకుంటూ నిరంతరం ప్రజలతోనే మమేకమవుతూ ప్రజల ఆలోచనల మేరకు కావలిని అభివృద్ధి చేసే దాంట్లో జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ, లోకల్లో ఉండే కార్యకర్తల్ని, అదేవిధంగా సీనియర్ నాయకుల్ని, బీజేపీని, జనసేన అందరినీ కలుపుకుని కావలిని ఒక సుందరమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దడంలో కానీ, కావలిని అభివృద్ధి చేసుకోవడంలో కానీ అందరి యొక్క సూచనల మీద ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావలి ప్రజలు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కూడా మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు మీ ద్వారా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.